Welcome to Rathnas Recipes. నేను ఈరోజు తోటకూర వెల్లిపాయ కారం వేసి ఫ్రై చేసి చూపిస్తున్నాను. చూడండి, ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇది పప్పులోకి, రసంలోకి, దేనిలోకైనా సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. ఇప్పుడు బాండ్లు వేడి చేసుకొని అందులో ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక చిన్న ఉల్లిపాయలు అట్లా చిదం కొట్టేసుకున్నాను. ఎండుమిర్చి, పచ్చెనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై అయ్యాక పచ్చిమిర్చి వేసుకొని ఒకసారి కలుపుకొని ఉల్లిపాయలు వేసుకొని మళ్ళీ కలుపుకోవాలి. అలా కలుపుకొని కొంచెం ఇంగువ వేసుకొని బాగా కలుపుకోవాలి. అలా కలుపుకున్న దాని తర్వాత ముందుగా కడిగి పెట్టుకున్న తోటకూర ఉంది కదా, అది వేసుకోవాలి ఇందులో. అలా వేసుకొని కొంచెం పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఈలోపు అది మగ్గేలోపు రోలు తీసుకొని అందులో జీలకర్ర, కారం, ఉప్పు, చిన్నుల్లిపాయలు వేసి కచ్చాపచ్చాగా దంచుకోవాలి. అలా దంచుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి ఈ ఆకుకూరని మూత తీసి మగ్గించుకో మగ్గిన దాన్ని అట్లా సైడ్లో సెంటర్లో చేసుకొని ఈ ఉల్లిపాయ కారం ఉంది కదా, అది అలా ఫ్రై చేసుకోవాలి. నూనె ఫ్రై అయిన తర్వాత అలా మొత్తం ఒకసారి కలుపుకొని అదే ఆకు ఉడికేటట్టు, ఈ వెల్లిపాయ అంతా ఫ్రై అయ్యేటట్టు కొంచెం ఉప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మళ్ళీ మగ్గించుకోవాలి కొంచెం మూత పెట్టుకొని. అలా మగ్గిన తర్వాత మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒకసారి ఆ కాడలు అట్లా ప్రెస్ చేస్తే మనకి అట్లా ఫ్రెష్ అవ్వాలన్నమాట. ఉడికినట్లు కాడ ఉడికిందంటే మనకు ఆకుకూర ఉడికినట్లే. అన్నంలోకి పప్పు సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. ఈ విధంగా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Bye.